హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇవాళ అయితే వ్లాగ్ అనమాట, నార్మల్ వ్లాగేలేండి. ఇంకా ఈరోజు మార్నింగ్ ఒక 11:30 ఆ మధ్య అవుతుందన్నమాట. అంటే ఇది ఆఫ్టర్నూన్ టైమేలేండి. ఒక్క స్లీప్ అయితే వేస్తున్నారండి ఇంట్లో అందరూ. ఇంకా చింటూ కూడా పడుకోబెట్టింటిని, కాకపోతే కొంచెం పక్కకి జరిపేసరికి లేచేసాడండి చింటూ. ఇంకా ఈ రోజంతా అంటే కొంచెమన్నా కొంచెం ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఈరోజు మా హస్బెండ్ కూడా ఆ షాప్కి అయితే వెళ్ళలేదండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి మా పిల్లలైతే కొంచెం పడుకుంటారులే, కొంచెం ఫ్రీగా ఉందామని చెప్పేసరికి వాళ్ళందరూ పడుకున్నారు. కానీ చింటూ మాత్రం అసలు పడుకోనే లేదనమాట. ఇంక ఇక్కడ మా అమ్మ కూడా కాసేపు పడుకుంది. ఈలోపే బట్టలంతా ఉతికేసి ఇంట్లో పనంతా పూర్తి చేసుకొని కాసేపు అలా రెస్ట్ తీసుకుంటూ ఉంది. ఇంకా ఇవన్నీ ఆరేసిందండి, అంటే ఎండకేసిందనమాట. ఇంకా ఇవట్లే చూసుకొని ఉండండి. వీటి మీద చాలా పని ఉందనమాట. ఈరోజు అంతా దీంతోనే సరిపోతుంది మా అమ్మకి పని. అదేంటి అనేది నేను చెప్తాను. ఇంకా చూస్తున్నారు కదా ఎంత బాగా ఎంత క్లీన్గా సపరేట్ సపరేట్గా ఆరేసిందో. ఫైనలీ ఇలా అయిపోయిందండి. చింటూ Bittu నిజంగా అసలు వద్దు అంటే వినకుండా వాటిని ఇలా చేసి పెట్టేశారండి. ఎలా చేసినారో చూసారా? అసలు 2 డేస్ వర్క్ అయితే ఇక్కడ ఉందన్నమాట. 2 రోజులు కూర్చొని చేసినా అది అవదనమాట. అన్ని గింజల్ని ఏకం చేసేసారండి. ఇందులో వచ్చేసి ఒక 4-5 రకాలే ఉంటాయండి. బుడ్డ శనగలు, కందులు, అనప గింజలు, అలానే అలసందర్లు, ఉలవలు, అలానే పితికిన అనబ్యాళ్ళు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అన్నిటినీ ఏకం చేసేసారండి. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా మా అమ్మ అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇంకా వీటినైతే సపరేట్ సపరేట్ చేయడం. ఇవైతే ఇత్తనాలకని చెప్పేసి పెట్టుకొని ఉందంటండి. ఇంకా అప్పుడప్పుడు ఇలా మధ్య మధ్యలో ఎండకేస్తూ ఉంటే ఏంటంటే బూసులు అలాంటివి ఉంటాయి కదా, అవంతా పడకుండా ఉంటాయన్నమాట. ఇంకా మా అమ్మ వండకుండా ఈ రోజే ఆరేసిందనమాట. ఇలా ఎండకేసింది. నిజంగా మేము వెళ్ళిపోయిన తర్వాతనే వేసుకుంటే బాగుండేమో అని అనిపించింది మా అమ్మకి, ఇంకా నాకు కూడా. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా అప్పుడు స్టార్ట్ చేసిన పని ఒక 12 o'clock అలా స్టార్ట్ చేసిన పనిని కరెక్ట్గా 4, 4:30 అవుతుంది. అప్పటికి కూడా చేస్తానే ఉందన్నమాట. కాసేపు నేను అలా అయితే కొన్ని అయితే ఏరిచ్చానండి. ఇంకా చింటూ Bittu నన్ను వదలరు తెలిసిందే కదా మీకు. ఇంకా నేనైతే ఆ సగానికి ఆపేసి వచ్చేసాను. ఇంకా మా అమ్మే క్లీన్ చేసుకునింది అవన్నీ. ఇంక ఇక్కడైతే చేపలు తెచ్చారండి. మా హస్బెండ్ అయితే చేపలు తెప్పించారనమాట. మా తమ్ముడు అయితే తెచ్చారు. ఇంకా దానికోసం అని చెప్పేసి ప్రిపరేషన్స్. ఫస్ట్ అయితే నేను ఇలా చేపల్ని కడిగేసి బాగా ఒక 4-5 టైమ్స్ అయితే కడిగేసానండి. ఇంకా వాటిని కడిగేసి ఇలా ఉప్పు, కారం, పసుపు వేసేసి మనకి వీలైతే నిమ్మరసం కూడా అంటే నిమ్మకాయ కూడా ఒకటి పిండేసి బాగా కలబెట్టేసి పెట్టేసి అంటే ఫ్రిడ్జ్ ఉన్నా లేకపోయినా మనమైతే పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టేసుకున్న తర్వాత అయితే మనకి అందులోని కొంచెం నీసు వాసన ఉంటది కదా, అదైతే రాకుండా ఉంటది. మనం ఎన్ని అవర్స్ అయినా అలానే పెట్టేసి ఆ తర్వాత చేసుకోవచ్చు. నేను ఫస్ట్ ఏంటంటే నాకు అసలు చేపలంటేనే అసహ్యం అనమాట. నేను ఎప్పుడు చేపలు తినింది కూడా లేదండి. మా ఇంట్లో కూడా ఈ ముండ్లుంటాయి పిల్లలకి ఎందుకు పెట్టేది అన్నట్టు చేపలు ఎక్కువగా తెచ్చేదండి. ఎక్కువ చికెన్ అనమాట. ఇంకా ఈ చేపలు తినడం ఎప్పుడు మానేశానంటే ఒక 5th class ఆ మధ్య వదిలేసానండి. అప్పుడు పూరి గుడిసున్నిందనమాట. ఇంకా అప్పుడైతే తినడం అయితే వదిలేసామనమాట. ఇంకా అప్పుడు మా నాన్నే తీసిచ్చేవారండి నాకైతే. అంటే ముళ్ళు లేకుండా తీయిచ్చేవారు. తినేది అప్పుడు నేనైతే. ఇంకా అప్పటికే స్టాప్ చేసేసానండి. కానీ ఈ మధ్య తినడం అయితే మళ్ళీ స్టార్ట్ చేశాను. టేస్ట్ అయితే బాగానే ఉంటది కదా అని చెప్పేసి, ఇంకా అలానే హెల్త్కి కూడా చాలా మంచిది కదా అని చెప్పేసి నేనైతే తినడం అయితే స్టార్ట్ చేశానండి. అది ఎందుకంటే నాకు పిల్లల కోసమే నేను తిన్నాను. అది కడుపులో ఉన్నప్పుడు వీళ్ళు ఇంకా వాళ్ళకి మంచిది అని చెప్పేసరికి నేను తినడం అయితే స్టార్ట్ చేశానండి. నా కోసం అని ఏం కాదు. ఇప్పుడు కూడా నేను తినకపోయినా పర్లేదు కానీ నా పిల్లలు తినాలి అని చెప్పేసి ఏదైనా సరే మనం చేస్తేనే అది వాళ్ళు చేస్తారండి. అంటే మనం ఏం చేయకున్నా వాళ్ళకి చెప్తే మంచిగా ఎంత చెప్పినా వాళ్ళకి బుర్రకెక్కదనమాట. అదే మంచి మనం చేస్తూ వాళ్ళకి చెప్తే బాగా బుర్రకెక్కుతుంది. మన మమ్మీ మా డాడీ కూడా చేస్తున్నారు అని చెప్పేసి అయితే చేస్తారు. అది మంచి అయినా సరే చెడ్డైనా సరే. ఇంకా అందుకోసం అని చెప్పేసి నేను కూడా చేపలు తినడం అయితే స్టార్ట్ చేశాను. కొద్ది కొద్దిగా ఇష్టంగా మారుతుంది. ఇంకా అదే పని అని చెప్పేసి ఎప్పుడు అయితే తిననులేండి, ఎప్పుడో ఒకసారి అనమాట. ఇంక ఇక్కడైతే బిట్టునైతే రెడీ చేసేసానండి. ఇంకా చెప్పాను కదా 4:30 అవుతుంది అని చెప్పేసి. ఇంకా Bittu చింటూనైతే స్నానం చేపించేసింది మా అమ్మ. నేనైతే రెడీ చేసేసాను. చింటూ అయితే మారంగా ఏడుస్తూనే ఉన్నాడనమాట. ఇంకా చింటూ అయితే పడుకోనే లేదు కదా డే మొత్తంలో. పిల్లలు ఏంటంటే పడుకోకుండా అలానే ఉంటే వాళ్ళకి ఏడుపు ఎక్కువ అయిపోతుందండి. ఇంకా పిల్లల్ని అయితే అంటే చింటూనైతే పడుకోబెట్టేశాను. చింటూ అయితే పడుకునేసాడు కానీ Bittu అయితే పడుకోలేదండి. Bittu మార్నింగే ఒకసారి పడుకొని లేసాడు కాబట్టి ఓకే, ఇంకా ఉంటాడండి. ఇంకా డిన్నర్ టైం వరకు ఉండేసి ఆ తర్వాత పడుకుంటాడు అనమాట. చింటూ అయితే పడుకోబెట్టేశాను. ఇంకా మా అమ్మ అయితే ఇంకా ఆ పనిలోనే ఉంది. అన్నిటినీ సపరేట్ అయితే చేసేసిందండి. ఒక్కోటి ఒక్కో బాక్స్లోకి అయితే వేసేసింది అనమాట. ఇంకా దాని గురించి ఏం ప్రాబ్లం లేదు. కానీ పెళ్ళైన తర్వాత మనకి అలవాటు లేనివి, ఇష్టం లేనివి కూడా మనకి అలవాటుగా ఇష్టంగా మారిపోతాయండి.
వన్స్
మెయిన్ చెప్పాలంటే మన పిల్లల కోసమే మనం మార్చుకుంటాం. మనం అలవాట్లు, పద్ధతులు, మన ఇష్టాలు అన్నీ మార్చేసుకుంటాము. చాలా వరకు హస్బెండ్ కంటే పిల్లలకే ఎక్కువ మనం ప్రియారిటీ ఇస్తామండి. తల్లి ఎప్పుడు ప్రియారిటీ పిల్లలకే ఇస్తది హస్బెండ్ కంటే. ఇంకా సేమ్ నేను కూడా ఆ రకమే. ఇంకా నేనైతే ఇక్కడ చేపలకైతే పులుసు పెట్టేశానండి. ఇంకా పులుసు కాగిన తర్వాత దీన్నైతే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకా దీన్నైతే మనం అందులోకి వేసుకుంటే ఇది కొంచెం ఉడికిన తర్వాత దించేసుకోవచ్చు. మనం ఏంటంటే చికెన్ చికెన్ లాగా చేయకూడదండి. మీకు తెలిసే ఉంటది, నేనేం కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. చికెన్ లాగా అయితే చేసుకోకూడదు అనమాట. ఫస్ట్ పులుసు కాగిన తర్వాత మనమైతే చేపలు అయితే వేసుకుంటే, అంటే పులుసు బాగా కాగిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ మనం దించేసుకుందాం అనే టైంకి వేసుకుంటే మనకి చేపల ముక్కలు బాగా ఉడుకుతాయి. ఎక్కువ నున్నగా అయిపోకుండా మనకి కావాల్సినట్టు అయితే ఉడుకుతాయి అన్నమాట. ఇంకా నేను కూడా సేమ్ అలానే చేస్తున్నాను. ఇంకా నేనైతే మ్యాగ్నేట్ చేసి పెట్టిన దాన్ని నేను మళ్ళీ వాష్ చేసేస్తానండి. ఎందుకంటే నాకు ఏదో కొరత ఉండిపోతుంది అనమాట అలానే వేసేస్తే, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ వాష్ చేస్తున్నాను. అక్కడ నుండి తెచ్చిన వెంటనే ఒక 4-5 టైమ్స్ ఖచ్చితంగా వాష్ చేస్తానండి. ఆ తర్వాత ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న దాంతో కూడా మళ్ళీ నేనైతే వాష్ చేసి ఆ తర్వాత అయితే వేసుకుంటాను. నాకు ఇది అలవాటు అనమాట. అలవాటు అంటే ఎప్పుడు చేస్తావా అంటే ఎప్పుడు ఏం చేయలేండి. నేను చింటూ Bittu పొట్టలో ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని రోజులైతే ఉన్నానండి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా మా హస్బెండ్ అయితే తెచ్చేసేవారనమాట ఆఫ్టర్నూన్ టైంలో. ఇలా ఫిష్ కానీ అలానే చికెన్ కానీ తెచ్చేసేవారు. కాకపోతే ఎక్కువ ఫిష్ తెచ్చారండి. ఇంకా అప్పుడైతే చేసే అలవాటు అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. ఇంక నేనైతే ఇక్కడ ఫిష్కి అన్ని వేసేస్తున్నానండి. ఇంకొక 5 మినిట్స్ కానీ లేకుంటే 10 మినిట్స్ కానీ సిమ్లో పెట్టుకొని దించేసుకుంటే మనకైతే సాంబార్ అయితే అంటే ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా ఇంతలోనే చూస్తున్నారు కదా Bittu ఎలా వచ్చేస్తున్నాడో. ఇక్కడికి వచ్చినప్పటి నుండి చింటూ కంటే బిట్టునే నా దగ్గర ఎక్కువ ఉన్నాడు. బిట్టునే నన్ను ఏమారకుండా పట్టుకుంటున్నాడండి. ఇంకా ఇక్కడైతే వాళ్ళ మామ అంటే హితి వాళ్ళ మామ నా తమ్ముడు తీసుకెళ్ళి హితమ్మకి ఏమేమి కావాలో వాటిని అన్నింటినీ తీసుకొని వస్తున్నాడు. ఇంకా హితమ్మ అయితే మామిడికాయలు, లాలీపాప్లు, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇలాంటివన్నీ తీసుకొచ్చింది అనమాట. హితి ఉంటే మాత్రం ఇంట్లో ఖర్చే ఖర్చు, అక్కడైనా సరే ఇక్కడైనా సరే సేమ్. ఇంకా మామిడికాయ అయితే నేను కూడా తింటున్నాను. ఇవైతే మరీ అంత టేస్ట్ ఏం లేదు కానీ ఓకే బాగున్నాయి అనిపించింది. ఇంకా ఫిష్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది నిజంగా. అంటే నేను ఫిష్ కర్రీ ఎప్పుడో ఒకసారి కదా చేస్తాను, అంతగా గుర్తు అయితే లేదండి. అందుకోసం అని చెప్పేసి నేనైతే వీడియో చూద్దామని చెప్పేసి యూట్యూబ్ ఆన్ చేయగానే నెట్ అయిపోయింది. ఇంకా నాకు వచ్చినట్టు చేసేసానండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా ఈవినింగ్ నైట్ అయిపోయిందండి. మా హస్బెండ్ అయితే వచ్చేసారనమాట. ఇంకా వచ్చేసి వస్తూ వస్తూ నాకు జ్యూస్ తెమ్మంటే జ్యూస్ తెచ్చారు. మా హస్బెండ్కి ఏమో మౌంటైన్ డ్యూ, నాకైతే 7 అప్ అనమాట. ఇంకా నేను 7 అప్ కంటే చిన్నప్పటి నుండి మిరిండానే ఎక్కువ బాగా ఇష్టపడతానండి. అది వచ్చేసి ఆరెంజ్ ఫ్లేవర్, అలానే టేస్ట్ కూడా బాగుంటది. అలానే నాకు సెట్ అవుతుంది కాబట్టి ఏదైనా స్టొమక్ పెయిన్ వచ్చినప్పుడు నేను అది తాగితే సెట్ అయిపోతది. నేను ఏదైనా పెయిన్ వస్తే అంటే తలనొప్పి కానీ అలానే స్టొమక్ పెయిన్ కానీ వస్తే నేను ఇంజక్షన్ వేయించుకోవడం, అలానే ట్యాబ్లెట్స్ మింగడం ఇలాంటివి ఏం చేయనండి. నేనంతా న్యాచురల్గా వెళ్తానన్నమాట. వీలైతే నాకు నేనే కంట్రోల్ చేసుకుంటాను. అంతకి మించిపోతే నేనైతే హాస్పిటల్కి వెళ్తానన్నమాట. ఇంకా వచ్చిన వెంటనే వెళ్ళిపోయేది, ఇంజెక్షన్ వేయించుకునేసేది అట్లంతా చేయనండి. ఎందుకంటే నాకు కొంచెం భయం కాబట్టి ఇంజెక్షన్స్ అంటే ఇంకా వాటికి కొంచెం దూరం ఉంటానండి. ఇక్కడ చింటూ అయితే ఆడుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా మనకైతే ఫిష్ కర్రీ సగం అయిపోయింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నేనైతే పిల్లలు కూడా పెట్టేశానండి. అంటే మా హస్బెండ్ వచ్చేంత వరకు తినకూడదు అని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నాను. అందుకోసం అని చెప్పి నేనైతే తినలేదండి. పిల్లలకైతే ఒక ముక్క వేసుకొని దాంతోకి ముళ్ళు లేకుండా చూసుకొని చింటూకి బిట్టుకి పెట్టాను. Bittu అయితే తినలేదు కానీ చింటూ ఏదో కొంచెం అన్న తిన్నాడు. చింటూ అప్పటికే లేచేసాడండి. నైట్ టైం డిన్నర్ టైం లేచేసాడు. ఇంకా చింటూకైతే పెట్టేసి నేను కూడా ఇంకా తినేసాను మా హస్బెండ్ వచ్చిన తర్వాత. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనుక మీకు ఏదైనా అనిపిస్తే అది ఖచ్చితంగా కామెంట్లో నాకు తెలియచేయండి, బాగుందా లేదా అనేసి. ఓకేనండి, బాయ్ అండి, ఉంటాను.